సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స సాధారణంగా అభిమానులకు హీరోలు అంటే ఎంతో అభిమానం ఉంటుంది ఆ అభిమానం ఏ స్థాయిలో ఉంటుందంటే తమకు నచ్చిన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఆకాశాన్ని అంటేలాగా బ్యాండర్లు కట్టడం ఆ బ్యాండర్లకు పాలాభిషేకాలు చేయడం అంతేకాకుండా తమకు నచ్చిన హీరో ఏవైతే బట్టలు వేసుకుంటాడో ఆ బట్టలు ఎంత ఖర్చైనా వేసుకుని ఆ స్థాయి వరకు ఉంటారు అభిమానులు కానీ అంతకు మించిన అభిమానులు ఉంటారనే విషయం మీకు తెలుసా అంతకు మించిన అభిమాని ఉన్నాడని చెప్పొచ్చు ఆ అభిమాని కృష్ణా జిల్లాలోని మోపిదేవి మండలం ప్రశాంత్ నగర్లోని కాకర్లముడి రాజేష్ కాకర్లముడి రాజేష్ మహేష్ బాబుకి వేరే అభిమాని ఇందులో ఏముంది మహేష్ బాబుకి సందరొకరు అభిమానులు ఉంటారు కదా సో కాకర్లముడి రాజేష్ గొప్పతనం ఏంటి అని అనుకుంటున్నారా సో గొప్పతనం ఉందండి అంతకు మించి అన్నామంటే అంతకు మించి ఏదో చేసే ఉంటాడు సో అదేంటి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం పదండి కృష్ణా జిల్లాలోని మోపిదేవి మండలంలో ఉన్నటువంటి ప్రశాంత్ నగర్లో కాకర్లమూడి రాజేష్ మహేష్ బాబుకి వీర అభిమాని ఆ అభిమానం ఎక్కడి వరకు వెళ్ళిందంటే తన కుటుంబంలోని పిల్లలకు సైతం పేర్లు పెట్టేంత వరకు వెళ్ళింది ఆ అభిమానం సో కాకర్లమూడి రాజేష్కి మహేష్ బాబు అంటే ఎందుకు అంత అభిమానం పిల్లలకు సైతం మహేష్ బాబు సినిమా పేర్లను పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది అనే విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం రాజేష్ ఎలా ఉన్నారు ఓకే ఎందుకు మహేష్ బాబు అంటే ఎందుకు అంత అభిమానం మీకు నాన్నగారి నుంచి నాన్నగారి నుంచా ఓకే సినిమాలు ఎప్పటి నుంచి చూసేవాడివి చిన్నప్పుడు చిన్నప్పటి అన్ని చూసాను వాళ్ళ సినిమాలు అన్ని చూసాను నాన్నగారి నుంచి అంటే నీకు ఎందుకు అంటే ఇంత మంది హీరోలు ఉండగా మహేష్ బాబు మీద ఎందుకు అంత అభిమానం కలిగింది అంటే నాకు ఇష్టం ఓకే ఎందుకని అంటే ఎవరు ఎవరి వల్ల నాన్న వాళ్ళ నాన్నగారి వల్ల కృష్ణా గారి టైం నుంచి కూడా చూస్తా వచ్చారా ఓకే ఇంతకు మీరు ఏం చేస్తుంటారు వృక్షా దొక్కుతుంటారు చెప్పి నుంచా ఆపేసారు రిక్షతో కూడా కొంచెం వెళ్ళే జాగ్రదొక్కాడని అక్కడినే ఓకే ఇప్పుడు ఏంటి పరిస్థితి బాగాలేదు ఎందుకు ఎలా జరిగింది ఏంటి ప్రస్తుతానికి నాకు అంత ముందే బాగలేదండి పని దొక్కేటప్పుడు కొంచెం ఇచ్చేస్తా ఇది అయిపోయింది దాని వల్ల నీరు పెట్టి మాన బక్క అడుపులనే పోతాం దాని వల్ల ఏమన్నారు ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే ఏం చెప్పారు పక్కన అన్నారు

చెప్పారు కూసిపూడిలో చెప్పారండి కూసిపూడిలో చెప్పారు డెబ్బై లక్షలు అవుతాయి కదా అని పెట్టారు కొన్నాను సో పిల్లలకి పేర్లు ఏమేమి పెట్టారు మీరు పెళ్లి చూసుకున్నాక ఈ స్వతంగా అర్జున్ సినిమా వచ్చిందండి అది అర్జున్ పుట్టాడు ఫస్ట్ అప్పుడు విడుదల సినిమా పేరేనా అర్జున్ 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 ఫస్ట్ సినిమా వచ్చింది అర్జున్ సినిమా పెట్టేసి అప్పుడప్పుడు ఆధార్ కార్డు తీయచ్చు పుట్టినాక ఐదు సంవత్సరాలకి పుట్టిన ఐదు సంవత్సరాలకి అప్పుడు అర్జున్ సినిమా రిలీజ్ అయితే రిలీజ్ అయింది పేరు పెట్టేసా అప్పుడే పెట్టేసా అప్పుడే పెట్టేసారా అప్పుడే పెట్టారు బందలో పెట్టేసి బందలో పెట్టారు సో కాకర్ల మూడి అర్జున్ ఏదైతే మహేష్ బాబు గారి సినిమా అర్జున్ సినిమా రిలీజ్ అయిందో సో అప్పుడు పేరు పెట్టిన సినిమాకి వెళ్ళారు పేరు పెట్టాకే సినిమాకి వెళ్ళారు అప్పుడు దాకా ఆ సినిమా వచ్చింది పేరు పెట్టి సినిమాకి వెళ్ళారు మరి అంటే అభిమానం అనేది ఆ ఒక స్థాయి వరకు ఆగుతుంది అంటే బ్యానర్లు కట్టుకోవడం వరకు లేదంటే గనక ఫోటోలు దండలు వేయడం వరకు పాల అభిషేకం చేయడం వరకు ఉంటుంది మీరు ఇలా పేర్లు పెట్టే వరకు ఎంత అభిమానించారంటే అంటే నా ఫ్యాన్ వస్తున్నాను ఇంకా అభిమానాన్ని ఎలా ఆయన నాకు బాగా ఏ సినిమా వస్తా సినిమా ఇరవై సార్లు ముప్పై సార్లు చూసేస్తాను ఇరవై ముప్పై సార్లు చూసేస్తాను సో పిల్లలకి పేర్లు కూడా అర్జున్ అనే పెట్టారు సో ఇదిగోండి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అర్జున్ది సో పేరు కూడా కాకర్ల ముడి అర్జున్ అనే పెట్టారు నెక్స్ట్ రెండో అతను రెండో అతను అతిథి అని అతిథి అప్పుడే పుట్టాడు అప్పుడు సినిమా విడుదల అప్పుడు కూడా అదే పెట్టిన సినిమాకి అతిథి సో ఆధార్ కార్డు లో కూడా అతిథి అనే కాకర్ల ముడి అతిథి అనే పేరు రిజిస్టర్ చేయించారు సో అతిథి సినిమా కూడా అంతేనా అంతేనండి సినిమా పేరు పెట్టాకే మీరు బందర్లోనే ఏ థియేటర్కి వెళ్ళేవాళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర ఆ ఒక్కొక్క సినిమాకి ఎన్నిసార్లు వెళ్లేవారు ఇరవై సార్లు పదిహేను సార్లు ముప్పై సార్లు కాగా అదే పని మీద అదే పని మీద మీద సినిమా ఒక మహేష్ మహేష్ ఉన్న ఈ జంతువులు జంతువులు తప్పటికి మారిదా సూచన మారిదా చూసారు అంటే మధ్యలో కొన్ని కొన్ని సినిమాలు అంత బాగుండే కాదు కదా అయినా సరే అయినా సరే కదండి బాగున్నా బాగా పోయినా సరే మారిదా సూచన

అప్పుడు కూడా అప్పుడు ఆగడ సినిమా రిలీజ్ అయితే ముందు పేరు పేరు పెట్టేసి మళ్ళీ అసలు అంటే ఇంట్లో ఎవరు అడగలేదా పేరు ఇలా పెడతా హీరోల పేర్లు పెడతావు ఏంటి అలా ఆధార్ కార్డులు ఇచ్చే వాళ్ళు అడిగారా కానీ అది నేను మార్చున్నాను ఆధార్ కార్డు ఇచ్చే వాళ్ళు అడిగారా అడిగారు ఏమని అడిగారు ఆ పేర్లు ఏంటి అన్నారు అసలు తీర్త కూడదు ఆ పేర్లు ఉండాల్సిందని ఆమె తిట్టి చేపించా చేపించారు మా ఊరలో అందరూ తెలుసు నాతో పాటు చూసే లేరండి ఆయన చిన్నారు లేరు అసలు లేరు ఇప్పుడు ఇక సగం సో అది వినిసలే నాకు నా ఇష్టం రోజు రూపాయి దొక్కుంటా వెళ్ళిపోయా మధ్యాహ్నం కొద్ది అన్నం తినేసి వాళ్ళు చూసుకుంటా ఉంది సగం షో ఫస్ట్ ఆట అసలు అవసరం అయితే మూడు ఆటలు చూసామండి అట్లా నాది అదే రైట్ అంటే మీరు ఇంత బాధలో ఉండి కూడా మహేష్ బాబు పేరు చెప్పినప్పుడు లేదంటే సినిమా అయిన సార్ చూసాను అన్నప్పుడు మాత్రం ఈ ముఖంలో ఆనందం వస్తుంది చూడు ఇక పక్క అంత బాధ ఉంది కడుపులో అంత ఇబ్బంది ఉంది అయినా సరే ఆ అభిమానం అంటే ఒక స్థాయి వరకు అనేది ఉంటుంది నేను ఇంతకు ముందే చెప్పాను ఒక మనిషి ఒక వ్యక్తిని అభిమానిస్తే ఒక స్థాయి వరకు అభిమానిస్తారు ఆ అభిమానం అనేది ఒంట్లోని ఆర్గాన్స్ పాడైపోయిన సమయంలో కూడా ఆ మనిషి పేరు చెప్తున్నప్పుడు తెలియనటువంటి ఒక చిరునవ్వు చూడండి అది అభిమానానికి మించిందని చెప్పొచ్చు సో ముఖ్యంగా కాకర్లముడి రాజేష్ సో ఈయన రిక్షా తొక్కుకునే నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చినటువంటి కాకర్లముడి రాజేష్ రిక్షా తొక్కుతూ జీవనం గడిపేవాడు తనకి ముగ్గురు మగపిల్లలు ముగ్గురు మగపిల్లలకు కూడా మహేష్ బాబు అంటే ఎంత అభిమానం అంటే ఆ పిల్లల పేర్లు వచ్చేసరికి అర్జున్ అతిథి ఆగడు అనే ముగ్గురు మగపిల్లల పేర్లు కూడా ఆధార్ కార్డులకు కూడా అవే పేర్లు పెట్టాడు అంటే మహేష్ బాబు అంటే అంత అభిమానంతో అంటే ఒక్కొక్క సినిమా కూడా దాదాపుగా ఇరవై ముప్పై సార్లు వరకు థియేటర్కి వెళ్ళి ఆ రిక్షా దొక్కిన డబ్బులతోనే చూసి వచ్చేవాడు కాకలముడి రాజేష్ సో మహేష్ బాబు అంటే అంత అభిమానం ఉండడంతో కేవలం పిల్లల పేర్లు కూడా అయ్యే పెట్టాడు కాకలముడి రాజేష్ ప్రస్తుతం కాకలముడి రాజేష్ పరిస్థితి అయితే దయనీయంగా ఉందని చెప్పొచ్చు ప్రస్తుతం ఏంటంటే అనారోగ్య రీత్యా ఏదైతే తన వయసులో ఉన్నప్పుడు కష్టం వచ్చి చెమ్మూర్చే కష్టపడ్డాడో ఆరోగ్య రీత్యా తన రెండు లివర్లు పాడైపోవడంతో ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి అయితే చాలా అంటే చాలా విషమంగా ఉంది కానీ అయినా సరే అలాగే జీవనం సాగిస్తున్నాడు అలాగే తన పిల్లల్ని చూసుకుంటున్నాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు కానీ ఆ అభిమానం అనేది పోకూడదని చెప్పేసి తను పోయిన పిల్లలకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి పిల్లల పేర్లు మాత్రం అవి పెట్టాడు సో అలాంటి కాకలముడి రాజేష్ ని బ్రతికించడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి ముందుకు రావాలి రాజేష్ నీకు ఎప్పుడు తెలిసింది ఆరోగ్యం మూడు సంవత్సరాలు అది చెప్పినాక ఇంట్లో చెప్పలేదా పడతారని చెప్పలేదాన్ని తీసుకెళ్ళా హాస్పిటల్ ఆవిడ తీసుకెళ్ళి అక్కడ చెప్పినాక ఆ అమ్మాయి వేడిచింది ఏడిసినా మరి ఇట్ట అవుతాయని నాకు చెప్పలేను ఆ అమ్మాయి చెప్పారు ఇంత అవుతాయి అని ఒక యాభై లక్షలు అవుతాయి సీపీలేరు సచ్చిపోతారని మరి సంపద లేదు ఇప్పటి దగ్గర సంపద నేను తెలుసుకుంటే వంద రూపాయలు అంటే ఎంత సంపాదించాడు వింటి రోజుకి మూడు వందలు సంపాదించేవాడండి అది వంద రూపాయలు నూట యాభై ఏదో ఒకటి చేసేవాడిని ఇంటి సరిపోయేవి కదా ఈ సినిమాలు వస్తే ఆ సినిమా వందరూ బయటికెళ్ళేవాడి అట్టా ఇదైపోయి నాకు ఆరోగ్యం ఇది అయిపోయింది ఇదైపోయింది ఎలక్కడ బెట్లేకపోతున్నా పరిస్థితి అంటే నాకు బాగా ఇది అయిపోయిందండి వాళ్ళ పరిస్థితి ఏంటనే మీరు అలా ఎగులు బతికెత్తారు ఏంటనే నా పరిస్థితి చూడాలనిపిస్తుంది కోరిక మగే చూడాలండి అని బతికెత్తాడండి మహేష్ బాబు గారు మగేజ్ గారు చూడాలి ఆయన బతికి ఎప్పుడు చెప్పారమ్మా మీకు బాగాలేదని మూడు సంవత్సరాలు బాగట్లేదు సార్ మా ఆయనకి అయితే మూడు సంవత్సరాల్లో ఫస్ట్ ఆపరేషన్ చేశారు పెద్ద ఆపరేషన్ అసలు పిత్తు రాళ్ళు తీశారు తర్వాత మళ్ళీ తగ్గిపోయినాక మళ్ళీ తేడా చేసింది కూర్చుకుడు అన్ని సార్లు ప్రైవేట్ హాస్పిటల్కి అన్ని తిరగని హాస్పిటల్ అని చెప్పలేదు మూడు హాస్పిటల్ ఒకదాని కష్టపడతా అయిన సార్ మా ఆయన బాగా చూస్తారు హాస్పిటల్ బయట పంపించి మీ ఆయన కూడా అబ్బాయి చెప్పారండి పిల్లలు ఏం చేస్తున్నారు పిల్లడు పనికి వెళ్తాడండి చెప్పులు మోతా వెళ్ళాడండి చెప్పులు చెప్పు చెప్పు షాపులో ఉండేవాడు చెప్పులు ఏమిచ్చేవాడు అండి నూట యాభై రూపాయలు నేను ఒక రెండు వందలు అట్టాకి తెచ్చి ఇల్లు కడిపి ఆయన ఆస్పద తీపిచ్చేదాన్ని అండి మాకు ఆధార్ లేరు మహేష్ బాబు ఉన్నాడు అని చెప్పి మా ఆయన ఫస్ట్ పేరు పెట్టుకుంటే మహేష్ బాబు పేరు పెడతాం ఏంటి అని అంటే నాకు మహేష్ బాబు అంటే అభిమానం నీకు ఇష్టమా కాదంటే నాకు ఇష్టమా మహేష్ బాబు అంటే మహేష్ బాబు పేరు అడిగితే మహేష్ బాబు అంటే నాకు అని అభిమానం నేను మహేష్ బాబు పేరు పెట్టుకుంటాను నువ్వే పేరు పెట్టమన్నా అన్నాడు సార్ అయితే నేను అన్నాను నీకు ఎంత ఇష్టం నాకు అంత ఇష్టం పెట్టను అని చెప్పాను ఏమైందమ్మా అంటే అసలు సమస్య ఏంటి బాగా లెవర్లు దమ్ అని కిడ్నీ దాని గురించి హాస్పిటల్ హాస్పిటల్ చూపిస్తాంటే ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ హాస్పిటల్ అయితే డెబ్బై లక్షలు అవుతాయి అన్నారు సార్ డెబ్బై అయితే మేము లేనండి కొంచెం ఎట్లా కూడా బతికిమరంటే మా అమ్మ వల్ల డెబ్బై లక్షలు పెడితే బతికిస్తామన్నారు సార్ నేను చెప్పి డెబ్బై లక్షలు లేవు సార్ ప్రైవేట్ హాస్పిటల్ చూపిలేము సార్ గవర్నమెంట్ హాస్పిటల్ సూపర్ హాస్పిటల్కి వెళ్తే అప్పుడు డెబ్బై లక్షలు అవుతాయి అని అక్కడ చెప్పారు మీ ఆయన మా ఆయనకి ఏమైంది గట్టిగా మాట్లాడాను సార్ నేను లోనికి వెళ్ళి డాక్టర్ గారి దగ్గర మీ ఆయనకి లివర్ లో కిడ్నీలు బాగా పోయినమ్మ అమ్మ బతికి నాన్నాలు బతుకుతాడు ఎప్పుడు చచ్చిపోతా చెప్పలే ఉంటాడు అమ్మ అని సార్ అని దండం పెట్టారు సార్ డాక్టర్ గారికి ఇప్పుడు ఆ డబ్బులు కడితే ట్రీట్మెంట్ జరుగుతుందా డెబ్బై లక్షలు కడితే ట్రీట్మెంట్ దాన ధర్మం చేసి ఉంటే అన్నారు సార్ జరిగిద్దన్నారు సార్ అయితే ఇప్పుడు ఆయన ఏంటి ఇబ్బంది అంటే రాత్రిపూట రేత్రపూట ఓతాడు సార్ బాగా కడుపు పోతానం తనగానే కడుపు పోయి సార్ బాగా బాగా నీరు వచ్చేసి ఓ పెద్ద పెద్ద కేకలు తీసుకెళ్ళని మోసేత అండి అడిచి అరిచిన సరే నేను ఏమవుతా అని చెప్పి పాట చేసి కబ్బుని ఉండుద్ది బిళ్ళలు ఉన్నాయి నీరు వాటికి వేత్త అయినా సరే నన్ను నాసాడ తీసుకెళ్ళవు నువ్వు నన్ను చంపేస్తావు అని చెప్పిన కేకలు ఎత్తాడు లేని వాళ్ళంగా మన దగ్గర డబ్బులు లేవు మన తీసుకెళ్ళను అని చెప్పి నేను అంటే టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి